మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము అపోస్తలుల కార్యము 23వ అధ్యాయం నుండి 25వ అధ్యాయం వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, పౌలును వారు రాత్రివేళ ఎక్కడికి తీసుకొని పోయిరి? రెండవ ప్రశ్న, అతని చంపు వరకు ఏమి చేయమని వారు ఒట్టు పెట్టుకొని ఉన్నారని అతను చెప్పెను? మూడవ ప్రశ్న, ఆ సమూహము ఎన్ని పక్షములాయెను? నాలుగవ ప్రశ్న, పౌలు వలన అతనికి ఏమి దొరుకునని ఆశించెను? ఐదవ ప్రశ్న, యూదులందరూ అందుకు సమ్మతించి ఏమి చెప్పిరి? ఆరవ ప్రశ్న, అగ్రిప్పయు బెర్నికేయు అధికార మందిరంలోనికి ఎలా వచ్చిరి? ఏడవ ప్రశ్న, యూదులు అతని చుట్టూ నిలిచి ఏమి మోపిరి? మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము అపోస్తలుల కార్యములు 23వ అధ్యాయం నుండి 25వ అధ్యాయం వరకు. ఇందులో నుండి ప్రశ్నలకు సమాధానములు. మొదటి సమాధానము అంతిపత్రికి 23వ అధ్యాయము 31వ వచనం. రెండవ సమాధానము అన్నపానములు పుచ్చుకొనమని 23వ అధ్యాయం 21వ వచనం. మూడవ సమాధానము 2 23వ అధ్యాయం 7వ వచనం. నాలుగవ సమాధానము ద్రవ్యము 24వ అధ్యాయం 26వ వచనం. ఐదవ సమాధానము ఈ మాటలు నిజమే 24వ అధ్యాయం 9వ వచనం. ఆరవ సమాధానము మిక్కిలి ఆడంబరముతో 25వ అధ్యాయం 23వ వచనం. ఏడవ సమాధానము భారమైన నేరములనేకముల 25వ అధ్యాయము 7వ వచనము. మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము అపోస్తలుల కార్యము 26 అధ్యాయం నుండి 28 అధ్యాయం వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, అందరూ పౌలు దేనికి తగినది ఏది చేయలేదని తమలో తాము మాట్లాడుకొనిరి? రెండవ ప్రశ్న, పౌలు హిబ్రూ భాషలో ఏమని స్వరము వినియుండెను? మూడో ప్రశ్న, ఈలాగు అందరూ తప్పించుకొని ఏమైరి? నాలుగవ ప్రశ్న, దేవుని దూత పౌలు దగ్గరకు వచ్చి ఎక్కడ నిలవవలసి ఉన్నదని చెప్పెను? ఐదవ ప్రశ్న, అప్పుడు పౌలు మీద ఎవరు దయగా ఉండెను? ఆరో ప్రశ్న, ఎందుకు పౌలు గొలుసులతో కట్టబడి ఉన్నానని చెప్పెను? ఏడవ ప్రశ్న, వారు ఓడ ఎక్కి వెళ్ళినప్పుడు ఏమి తెచ్చి ఓడలో ఉంచిరి? ఈ సమాధానాలు తెలిసిన వారు కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము అపోస్తలుల కార్యము 26వ అధ్యాయం నుండి 28వ అధ్యాయం వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలకు సమాధానము. మొదటి సమాధానము మరణమునకైనను బంధకములకైనను, 26వ అధ్యాయం 31వ వచనం. రెండవ సమాధానము మునికోలలకు ఎదురు తన్నుట నీకు ఇష్టమని, 26వ అధ్యాయం 14వ వచనం. మూడవ సమాధానము దరిచేరిరి, 27వ అధ్యాయం 44వ వచనం. నాలుగవ సమాధానము కైసరు ఎదుట, 27వ అధ్యాయము 24వ వచనం. ఐదవ సమాధానము యూలి, 27వ అధ్యాయము 3వ వచనము. ఆరవ సమాధానము ఇశ్రాయేలు నిరీక్షణ కోసము, 28వ అధ్యాయం 20వ వచనం. ఏడవ సమాధానము కావలసిన వస్తువులు, 28వ అధ్యాయం 10వ వచనం.